Welcome back to movie time. మన డార్లింగ్ ప్రభాస్ రీసెంట్ మూవీస్ సాహో మూవీ కానీ, రాధేశ్యామ్ కానీ, ఆదిపురుష్ కానీ, సలార్ మూవీ కానీ ఫస్ట్ డే ఎన్ని కలెక్షన్లు వచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ఈ మూవీస్ అనుకున్నంతగా హిట్ అవ్వలేదు. మన డార్లింగ్ ప్రభాస్ గారి స్టామినా కల్కి మూవీతో మనందరికీ తెలిసింది. ప్రభాస్ గారి రీసెంట్ మూవీస్తో పెద్ద హిట్ కొట్టలేకపోయినా ఈసారి పక్కాగా ప్రిపేర్ అయ్యే కల్కి మూవీతో ఇప్పటి వరకు 1000 కోట్లకు పైగా వసూలు సాధించాడు. మళ్ళీ పెద్ద హిట్ కొట్టబోతున్నాడు. దానికి కారణం ప్రభాస్ గారి మంచితనం, వర్క్ పట్ల ఆయనకున్న డెడికేషన్. బాహుబలి లాంటి పాన్ ఇండియా ఇండస్ట్రీ హిట్ కొట్టిన తర్వాత కూడా యంగ్ డైరెక్టర్తో వర్క్ చేశారు. సాహో డైరెక్టర్ కానీ, రాధేశ్యామ్ డైరెక్టర్ కానీ, ఆదిపురుష్ డైరెక్టర్ కానీ ఇలా కొత్త వాళ్ళతోనే వర్క్ చేశారు. మూవీస్ పెద్దగా ఆడకపోయినా మన ప్రభాస్ గారు మాత్రం కొత్తగా ట్రై చేశారు. డార్లింగ్ ప్రభాస్ గారు మాత్రం ఫెయిల్ కాలేదు. ఆయన డెడికేషన్ వల్ల డైరెక్టర్ నాగశ్విన్కి ఛాన్స్ ఇచ్చి మరీ కల్కి మూవీతో ఇంత పెద్ద హిట్ కొట్టారు. ప్రభాస్ గారి హైట్, పర్సనాలిటీకి, థియేటర్లో ఆయన కటౌట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. మూవీలో ప్రభాస్ గారు అందరికీ ఎలా అయితే నచ్చుతాడో బయట ప్రభాస్ గారి బిహేవియర్ కూడా చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ఆయనతో పనిచేసిన ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక మాట, ఆయన అందరికీ రెస్పెక్ట్ ఇస్తాడు, అందరితోటి కలిసిపోతాడు, డార్లింగ్ డార్లింగ్ అని కూడా ముద్దుగా పిలుస్తాడు. ఒక్కసారి ప్రభాస్తో ఫ్రెండ్షిప్ చేస్తే ఎవరు ఆయనతో విడిపోరు. ప్రభాస్ గారు బయట ఫంక్షన్లో కానీ వేరే ఎక్కడ కానీ ఒకరి మీద నెగిటివ్ కామెంట్స్ కానీ ఎవరిని తక్కువ చేసి మాట్లాడడు. ప్రభాస్ గారి ఫంక్షన్లో కానీ మూవీ ప్రమోషన్లో కానీ సిగ్గుపడుతూ చాలా క్యూట్గా మాట్లాడతారు. ప్రభాస్ గారి స్పీచ్ కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇండస్ట్రీలో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో ప్రభాస్ గారు ముందుంటాడు. తెలుగు స్టార్ హీరోల అందరితో చాలా స్నేహంగా కూడా ఉంటాడు. ఒక్క కాంట్రవర్సీ కూడా ప్రభాస్ మీద ఉండదు. ఇంకా అందరికీ మంచిగా ఫుడ్ పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మూవీ తీయడానికి చాలా టైం తీసుకుంటున్నారు. కానీ మన darling Prabhas hard work, dedication వల్ల బ్యాక్ టు బ్యాక్ మూవీస్ వస్తూనే ఉన్నాయి. ప్రజెంట్ మన డార్లింగ్ ప్రభాస్ the Raja Saab movie చేస్తున్నాడు. అలాగే సలార్ పార్ట్ 2 కూడా ఈ ఆగస్టులో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగాతో కూడా ఒక మూవీ త్వరలో ప్రారంభమవుతుంది. ఇలా మన ప్రభాస్ గారి డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ కదా. మరిన్ని మూవీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.